నమస్తే, నేను Priya. Welcome to GVRC news. ఉమ్మడి కూటమి ప్రభుత్వం అధికారం చేపట్టి సంవత్సరకాలం పూర్తయిన సందర్భంగా సంబరాల్లో మునిగి తేలిన జన సైనికులు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురం పట్టణం రాజగోపాల్ సెంటర్లో జనసేన పార్టీ ఇన్ఛార్జ్ పోలిశెట్టి చంద్రశేఖర్ ఆధ్వర్యంలో జన సైనికులు, అధికార కూటమి నాయకులు వార్షికోత్సవ సంబరాలు జరుపుకున్నారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కార్మిక మంత్రి వాసంశెట్టి సుభాష్ తండ్రి కూటమి నాయకులు వాసంశెట్టి సత్యం ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఈ సందర్భంగా చంద్రశేఖర్ తదితర నాయకులు మాట్లాడారు. ఈ రోజు మహానేత చంద్రబాబు నాయుడు, జనసేన పవన్ కళ్యాణ్, యువనేత నారా లోకేష్ తదితర కూటమి నేతలంతా ప్రమాణ స్వీకారం చేసి అధికారాన్ని చేపట్టిన శుభదినమని తెలిపారు. అంతేకాకుండా వైఎస్ జగన్ రాక్షస పాలన నుండి రాష్ట్ర ప్రజలకు విముక్తి కలిగించి మరోసారి స్వాతంత్రం తెచ్చిన రోజు కాబట్టి ఈ రోజున పండుగ జరుపుకున్నట్లు తెలిపారు. 2024 ఎన్నికలలో ఎంతో వ్యూహాత్మకంగా కూటమిని ఏర్పాటు చేసి వైసీపీ చెర నుంచి ఆంధ్రప్రదేశ్ ప్రజలకు విముక్తిని ప్రసాదించిన పవన్ కళ్యాణ్కి రాష్ట్ర ప్రజలు రుణపడి ఉంటారని తెలిపారు. జూన్ 12వ తేదీ అధికార పగ్గాలు చేపట్టిన కూటమి ప్రభుత్వం అభివృద్ధిని, సంక్షేమాన్ని సమపాలల్లో కలుపుకొని 5 సంవత్సరాల అభివృద్ధిని ఒక్క సంవత్సరంలోనే సాధించింది అని పలువురు నాయకులు పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో జన సైనికులతో పాటు కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాయకులకి, కార్యకర్తలకి, కూటమిలో ఉన్న నాయకులందరికీ కూడా ఖచ్చితంగా ఉంది. దాన్ని మనం ఖండించాలి. మనం ఇక్కడ చేసిన అభివృద్ధిని మనం చూపించాలి వాళ్ళందరికీ కూడా. ఈ సంవత్సరం పాటు మనం ఎంత చేసాం, ఏమి చేసాం, ఎలా చేసాం అనేది మీ అందరికీ కూడా కొన్ని పాంప్లెట్స్ ద్వారా కూడా నాకు రిలీజ్ చేస్తారని చెప్పి తెలిసింది సుభాష్ గారు. పాంప్లెట్స్ వచ్చిన తర్వాత అన్ని మనం అవగాహన చేసుకుని ఖచ్చితంగా ప్రతి పబ్లిక్కి కూడా ఈ విషయాన్ని తెలియజేసి మనం అభివృద్ధి దిశగా మళ్ళీ రాబో ఇంకా 4 సంవత్సరాల్లో కూడా మరింత అభివృద్ధి, రామచంద్రపురం అభివృద్ధి చెందుతుందంటే మనందరం అభివృద్ధి చెందుతున్నట్టే. కాబట్టి రామచంద్రపురాన్ని అభివృద్ధి చేసుకుంటూ వ్యక్తిగతంగా మనం కూడా అభివృద్ధి జ్ఞానంగా ఉండాలని చెప్పేసి ఈ సందర్భంగా
మన జనసేన అధినేత కొణిదెల పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున జూన్ 12 అత్యంత రాష్ట్రమంతా ఎదురు చూసి ఈరోజు ఒక పండగ వాతావరణంలో ఆయన ఈ రోజున ప్రమాణ స్వీకారాన్ని చేయడం జరిగింది. ఈ యొక్క రాక్షస పాలన పోయి స్వతంత్ర పాలన అనేది ఈ జూన్ 12 నుంచి మనకు స్టార్ట్ అవడం జరిగింది. ఆయన దశాబ్ద కాలం పాటు ఆయనకి ఏ విధమైన
ముఖ్యంగా నేను వచ్చేటప్పటికి పవన్ కళ్యాణ్ గారితో డైలాగ్ వచ్చింది, నా కొడకల్లారా రాండ్రా తొక్కేస్తామని. అంటే ఆ రోజున ఆయన్ని పెట్టిన ఇబ్బందులకి ఆయన చెప్పిన మాటలు ఆ రోజునన్నీ కూడా ఇదే రోజుని సమాధానమైన ఆ రోజుని ఆయన అసెంబ్లీ గుమ్మం ఎక్కనివ్వనన్న వాళ్ళందరికీ మిమ్మల్ని అందరినీ తొక్కి మరలా మీ ఎవరో కూడా అడ్రస్ లేకుండా చేస్తారని ఆయన పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు చెప్పింది. ఆయన అక్షరాల ఈ ప్రభుత్వానికి రావడానికి ఆయన చేసిన త్యాగాలు, పవన్ కళ్యాణ్ గారు ఆ రోజున చేసిన త్యాగాలు, ఆ రోజుని బీజేపీని అందరినీ ఒక కూటమి చేసిన వాళ్ళు మహాశక్తి మహా వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఇవాళ ప్రభుత్వం ఇవాళ ఇదే రోజుని ప్రమాణ స్వీకారం చేసిందంటే ఆయన పాత్ర అమోఘమైనది, అసాధ్యమైనది కూడా. ఆయనకి ఈరోజు కూడా ప్రజల్లో అంత శక్తి ఉంది. ఈవేళ పరిపాలనలో కూడా ఆయన ఎక్కడ అవినీతి లేకుండా, ఎక్కడ కూడా అవినీతి దగ్గర చేరకుండా చేస్తున్నారంటే ఆయన కూడా ప్రభుత్వంలో ప్రముఖ పాత్ర వహించి ఆయన చేసి యొక్క సేవ ఇవాళ అందరికీ కూడా మొత్తం దేశంలో ఉన్న రాష్ట్రాలందరికీ కూడా ఆదర్శమైన పవన్ కళ్యాణ్ గారు ఉప ముఖ్యమంత్రిగా ఉండి ఆయన చంద్రబాబు నాయుడు గారిని ఆయన వెనకాల ఉండి ఆయన చంద్రబాబు నాయుడు గారి చేత శభాష్ అని అనిపించుకుంటే ఈవేళ చంద్రబాబు నాయుడు గారితో సమాన స్థానంలో ఉన్నారంటే ఆయన్ని మనం అందరం ఆదర్శంగా తీసుకుని ఆయన ఆదర్శాలు కూడా మనం
తెలియజేస్తున్నానండి. జై జనసేన, జై జనసేన. పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం. తెలుగుదేశం, తెలుగుదేశం, బీజేపీ, బీజేపీ, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. జై హింద్, జై మహాభారత్.
నా పేరు కొట్టివాడ హరిబాబు అండి. బీజేపీ జిల్లా కార్యవర్గం అండి. మనం మంచి రోజుల గురించి సంవత్సరం అవుతుంది కరెక్ట్గా. ఎందుకంటే ఒక రాక్షస పాలన నుంచి విడుదలయ్యి కరెక్ట్గా సంవత్సరం అయ్యి మనం ఈరోజు పండుగ చేసుకుంటున్నాం. మన సత్యం గారు.
అందరికీ నమస్కారం. ఈరోజు జూన్ 12వ తారీఖు. జూన్ 12వ తారీఖు అంటే మా జన సైనికులందరికీ కూడా, మా జన సైనికులకే కాదు కూటమి ప్రభుత్వం అందరికీ కూడా చాలా ఆనందకరమైన రోజు. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, గత 5 సంవత్సరాలు కూడా వైసీపీ పరిపాలనలో ఆంధ్ర ప్రజలందరూ కూడా చాలా ఇబ్బంది పడడం జరిగింది. తర్వాత పవన్ కళ్యాణ్ గారి ఒక ముందడుగేసి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఈరోజు కరెక్ట్గా సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరంలోని అభివృద్ధి చాలా స్పీడ్గా మన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి అంతా కూడా, అభివృద్ధి కానీ సంక్షేమం కానీ అన్నీ కూడా చాలా స్పీడ్గా జరిగినాయి. ఇవన్నీ కూడా ప్రజల్లోకి మేము అందరం కూడా ఖచ్చితంగా తీసుకెళ్లవలసిన బాధ్యత కూటమిలో నాయకులకి కార్యకర్తలందరికీ కూడా ఉందండి. ఎందుకంటే వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాల్లో చేయలేని పని మేము ఒక్క సంవత్సరంలో కూటమి ప్రభుత్వం చేసి చూపించింది. అంటే దీనికి కారణం ఏంటంటే ఈ కాంబినేషన్ మన పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు, ఇప్పుడున్న టీడీపీ, జనసేన, బీజేపీ ఎమ్మెల్యేలు, మినిస్టర్స్ వీళ్ళందరూ కలిపి ఏకతాటికి ఈ సంవత్సరంలోని ఒక యజ్ఞంలా చేసుకుంటూ వస్తే ఒక అద్భుతమైన ఆంధ్రప్రదేశ్ని సంవత్సరంలో మనకు చూపించారు. కాబట్టి ఖచ్చితంగా ఈరోజు మనందరికీ కూడా పండగ దినం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, ఈ ఇంత మంచి కార్యక్రమానికి ఓంకారం చుట్టిన ఆయన మా జనసేన పార్టీ నాయకులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు.
తరతరాల ఎదురు చూపులో వాళ్ళు ఈ సంఖ్యలు.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం.